ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు త్వరలోనే ఉచిత ప్రయాణం కల్పిస్తామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. అంతకుముందే ఆర్టీసీ బస్సుల కండిషన్ మెరుగుపరచాలని, బస్టాండ్లలోని సమస్యలను పరిష్కరించాలని ఆ దిశగా చర్యలు తీసుకుంటామన్నారు. గత ప్రభుత్వం అమలు చేసిన అడ్డగోలు విధానాలతో ఆర్టీసీ ఉద్యోగులు, ప్రయాణికులు కష్టాలు పడ్డారని, వీటన్నింటినీ పరిష్కరిస్తామని తెలిపారు. ఆర్టీసీలో అక్రమ సస్పెన్షన్లు, వేధింపుల మాటే వినిపించకూడదని అధికారులకు స్పష్టం చేశారు. ప్రయాణికులకు సురక్షిత ప్రయాణాన్ని అందించే అన్ని చర్యలు తీసుకుంటామంటున్న మంత్రి రాంప్రసాద్ రెడ్డితో ముఖాముఖి.
రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రాంప్రసాద్ రెడ్డి గారు ప్రయాణికులు అలాగే ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టారు. తొలిసారిగా పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ వచ్చి అక్కడ ప్రయాణికులందరూ కూడా అందుతున్న సదుపాయాలపై ఆరా తీశారు. అదేవిధంగా ఉద్యోగులతో సమావేశమై కూడా వారికి ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాల్సిన అంశాలపై కూడా చర్చించడం జరిగింది. ప్రస్తుతం మనతో గారు మంత్రి గారు రాంప్రసాద్ గారు ఉన్నారు. వారిని అడిగి వారికి దృష్టికి వచ్చిన సమస్యలు ఏంటి, వారి పరిష్కారానికి ఏం చేస్తారనే విషయాన్ని మనం తెలుసుకుందాం. సార్, ఇవాళ పండిట్ నెహ్రూ బస్ స్టేషన్లో ప్రయాణికులను కలిశారు. వాళ్ళు మీ దృష్టికి ఎలాంటి సమస్యలు తీసుకొచ్చారు, వాళ్ళ పరిష్కారం కోసం మీరు ఏం చేస్తారు?
ముఖ్యంగా కార్మికులైతేనేం ప్రయాణికులైతేనేం రెండు కన్ను లాంటి వారు కాబట్టి మీరంతా సంతోషంగా ఉండండి. తప్పకుండా మంచి రోజులు మన ముందున్నాయి. మీ అందరికీ తెలుసు, ఎన్నో కష్టాల్లో ఉన్న సంస్థలను చేయిచ్చి ఆదరించిన ఘనత ఎవరికైనా ఉందంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారికి. తప్పకుండా వచ్చే ఐదు సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీని ఒక గాడిన పెట్టే ఉద్దేశంతో ఈరోజు మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది. అందుకు నేను ఒకటే చెప్తున్నా, సమయం ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది కాబట్టి సుదీర్ఘంగా చర్చిద్దాం. కార్మికుల సమస్యలు ఏమున్నాయి, అలాగే ప్రయాణికులకు నాణ్యమైన సేవలు అందించే దానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలా, అలాగే మీ తోడ్పాటు ఏ విధంగా ఉండాలా, మీ యొక్క రక్షణ, ఇవన్నీ ఒక దగ్గర చేర్చుకొని రాబోయే కాలంలో మనం Mundhadugu వేయాలి. మన లక్ష్యం ఒకటే, యాక్సిడెంట్లు లేని విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దుకోవాలి. అలాగే మన సంస్థ మనుగడ కూడా మనకు ముఖ్యం కాబట్టి దీన్ని కాపాడుకునే విధంగా మన అందరం ముందుకు పోవాలి.
సార్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీ ఇచ్చారు. ఈ హామీని ఎప్పటి నుంచి ఎలా అమలు చేస్తున్నారు? దీనికి సంబంధించి కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
మేము ముందు చెప్పిన విధంగానే అతి త్వరలో మేబీ పదహైదు ఇరవై రోజులు, నెల కావచ్చు, మహిళా మూర్తులందరికీ ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. ఏదో ఆడంబరంగా ప్రారంభించి రాబోయే కాలంలో సమస్యలను సమీక్షించుకోకుండా ప్రారంభించే ముందే ఏమైనా లొసుగులు లోటుపాట్లుంటే సరిదిద్దుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టేదానికి ఈ ప్రభుత్వము ఏపీఎస్ఆర్టీసీ సిద్ధంగా ఉంది. దానికోసం మన పక్క రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటకలో కూడా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ మహిళామూర్తులకు ఇస్తున్నారు కాబట్టి మేము కార్యాచరణగా ఆ రెండు రాష్ట్రాల్లో ఏమైనా పొరపాట్లు పైపొచ్చులుంటే అవన్నీ అక్కడ కూడా పర్యటించి మా టీం అంతా అవన్నీ ఒక దగ్గరికి చేర్చుకొని మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసే రోజుకు హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీతో వచ్చే ఐదు సంవత్సరాలు మహిళా తల్లులందరికీ ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
రాష్ట్రంలో మొత్తం మూడు వేల ఐదు వందల డొక్కు బస్సులు తిరుగుతున్నాయి. కొత్త బస్సులు ఏవి ప్రవేశపెట్టిన పరిస్థితి ఉంది. సో ఉచిత ప్రయాణం అమలు చేస్తే ప్రయాణికులు కూడా ఇబ్బంది పడే కొత్త కొత్త బస్సులు ప్రవేశపెట్టి వాళ్ళ సదుపాయాల పరంగా మెరుగుపరిచే చర్యలు ఏమైనా తీసుకుంటారు?
తప్పకుండా అండి. ప్రయాణికుని గమ్యస్థానం చేర్చాలంటే అన్నిటికంటే ముఖ్యమైనది బస్సులో ఉన్న దాని కండిషన్ ముఖ్యం. మీరు చెప్పినట్టు గత ఐదు సంవత్సరాల నుంచి ముందున్న ప్రభుత్వం ఒక బస్సును కూడా కొనిన పాపాన్ని పోలా. అలాగని ఉన్న